అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, మీరు చూస్తూ ఉంటారు, ఇంచుమించు 3 సంవత్సరాల నుంచి ముస్లిం ఐక్య వేదిక రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తగిన సంస్థగా పనిచేస్తున్నది. అందులో మీరు కూడా చేరాలంటే సభ్యత్వమే సంఘానికి బలంగా మేము ముస్లిం ఐక్య వేదిక నాలుగు నియమ నిబంధనలతో ఈ ముస్లిం ఐక్య వేదికను ఏర్పాటు చేశాము. మొదటి నియమ నిబంధన, బ్యానర్ పై ఫోటో ఉండదు. మీరు చూస్తూ ఉంటారు, ఇది మా బ్యానరు. బ్యానర్లో లోగో ఉంటుంది, లోగో మాత్రమే ఉంటుంది, ఎవరి ఫోటో ఉండదు. రెండవది, ఎక్కడైనా మా సమావేశం జరిగినప్పుడు స్టేజ్ పై మేము కుర్చీ వేయడం ఉండదు. ఇది రెండో నియమ నిబంధన. మూడో నియమ నిబంధన, ముస్లిం ఐక్య వేదిక పేరు చెప్పి రాష్ట్రంలో ఎవరైనా చందాలు వసూలు చేస్తే అవి ముస్లిం ఐక్య వేదికకు సంబంధం లేదు. నాలుగో నియమ నిబంధన, సభ్యత్వమే సంఘానికి బలం. 100 రూపాయలు సభ్యత్వం ప్రతి ఒక్కరూ తీసుకోవాలి, ముస్లిం ఐక్య వేదికలో చేరాలి. ఇంచుమించు 3000 మంది సభ్యత్వాలు తీసుకొని ఉన్నారు. మేము ఆ సభ్యత్వాల డబ్బు సేవ కోసమే వాడతామన్నాం, సేవ చేస్తున్నాము. కొన్ని మేము చూపించాలి, కొన్ని చూపించకుండా ఉంటాయి. అందరికీ సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు కూడా 100 రూపాయల సభ్యత్వం తీసుకుంటున్నారు, ఇది మంచి కోసమే పోతుందని ఆలోచన పెట్టి సభ్యత్వాలు తీసుకోండి. 100 రూపాయలు సభ్యత్వాలు తీసుకోండి. ఎవరైనా సభ్యత్వాలు తీసుకోవాలంటే ఇన్షాల్లా మేము ఆ పైన రాస్తాము, మీ మెంబర్స్ ఇస్తే. అలాగే 100 రూపాయల సభ్యత్వంతోనే ఈరోజు చాలా జిల్లా అధ్యక్షులు మాషాల్లా ఈ 100 రూపాయల సభ్యత్వాలతో వాళ్ళు ముస్లిం ఐక్య వేదికలో వచ్చి చాలా మంది కోర్ కమిటీలో ఉన్నారు, చాలా మంది జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ప్రధాన కార్యదర్శులుగా ఉన్నారు. వీళ్ళంతా సభ్యత్వాలు తీసుకొని సంఘంలో చేరిన వారే. లేకుంటే మాకు పరిచయాలు లేవు, ఎవరో ఒకరి తరపు నుంచి వచ్చేవారు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. కాబట్టి ముస్లిం ఐక్య వేదికలో సభ్యత్వాలు తీసుకున్న వారికి మేము మా గ్రూపుల్లో చేర్పిస్తాము. వాళ్ళు మా సేవా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చూసి నేను కూడా మీ తోడు పని చేస్తానని చాలా మంది వస్తున్నారు. కాబట్టి ప్రతి సహోదరుడు సభ్యత్వము ఇన్షాల్లా తీసుకోండి. దాని గురించి ఎన్నో ఒడిదొడుకులు వస్తాయి. ఇవి మేము ఇచ్చే 100 రూపాయలకే ఇవి తినేస్తారు, ఏదో చెప్పి ఉంటారు. 2-3 లక్షలు ఒకవేళ మేము వసూలు చేసింది కూడా మేము ఎన్నో వేలు లక్షలు ఖర్చు చేసి రాష్ట్ర పర్యటనలు చేశాము. మేము ఈ సభ్యత్వాల డబ్బుతో మేము తినాల్సిన అవసరం లేదు. అల్లా దగ్గర ప్రతి ఒక్కరూ సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి సహోదరుడు సభ్యత్వం తీసుకోండి ఇన్షాల్లా. బక్రీద్ తర్వాత మేము కూడా కొన్ని ఎండల కారణంగా, కొన్ని మేము కూడా, నేను కూడా మాడికాయల వ్యాపారాలు ఉంటాయి, అలా చేసుకోని కారణంగా కొంచెం మేము ఒక 15-20 రోజుల నుంచి ముస్లిం ఐక్య వేదికలో కొంచెం ఇదే చేశాము. ఇన్షాల్లా బక్రీద్ పండగ తర్వాత ముస్లిం ఐక్య వేదిక ఇన్షాల్లా ప్రతి చోట కార్యక్రమాలు ఉంటాయి. మీరు సభ్యత్వంతో వచ్చి సంఘంలో చేరండి, మీ అందరికీ తెలుస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.